కాంచీపురం పెడితే ఒక వృద్ధ పండితుడు ఒక ఆయన నా దగ్గరికి వచ్చి ఓ మాట అన్నాడు. అది నా జీవితంలో నేను మర్చిపోను. ఆయన నాతో అన్నాడు ఏదో మాట్లాడుతూ, కోటేశ్వరరావు గారు, అల్లుడు మంచివాడైతే భగవంతుడు తన కడుపున పుట్టిన కొడుకులతో పాటు వేరొక కొడుకునిచ్చినట్టు, అల్లుడు మంచివాడు కాకపోతే తన కడుపున పుట్టిన కూతురు ప్రతిరోజు మరణించినట్టు. ఒకసారి చనిపోయింది అనుకోండి కళ్ళ ముందు కూతురు, ఎంత ఏడుస్తారు తల్లిదండ్రులు. అల్లుడు మంచివాడు కాడనుకోండి, ఆ కూతురు గురించి ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటారు తల్లిదండ్రులు. అదే అల్లుడు మంచివాడు, ఆ కూతురు ఖండ ఖండాంతరములలో ఎక్కడో ఉండనివ్వండి, తన కళ్ళ ముందు లేదు అని తల్లి తండ్రి పరమ సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకని అంటే ఒక్క కారణానికి, ఎవరు ఎలా ఉండనివ్వండి, అల్లుడు చాలు, బంగారు తండ్రి నా కూతుర్ని గుండెల్లో పెట్టుకు చూసుకుంటాడు, అదొక్కటి చాలు, ఆ తల్లిదండ్రులు బతికేస్తారు. మిగిలిన వాళ్ళు ఎంత అనుకూలంగా ఉండనివ్వండి, అల్లుడు ఒక్కడు సరైన వాడు కాడనుకోండి, ఆ కూతురు నాన్నగారు ఇవాళ ఇలా ఇబ్బంది పడ్డాను, నాన్నగారు ఇవాళ ఇలా ఇబ్బంది పడ్డాను అని చెప్తుంటే ప్రతిరోజు కూతురు చచ్చిపోయినంత బాధపడతారు కదా గురువుగారు. అందుకని అల్లుడు మంచివాడైతే ఇంకొక కొడుకు పుట్టినట్టు. కొడుకుని చూడాలని ఎలా కోరుకుంటాడో తండ్రి, అలాగే మామగారు అల్లుణ్ణి చూడాలని కూడా అంతా పరితాపం పొందుతాడు, అంతా ప్రేమ పొందుతాడు. కాబట్టి కొడుకులతో ఒక కొడుకు పుట్టినట్టు, అల్లుడు మంచివాడు కాకపోతే అంత ప్రమాదం ఏర్పడినట్టు అన్నాడు. ఆ మాట నేను ఎప్పటికీ మర్చిపోను. ఎంత మహానుభావుడు అనుభవంతో చెప్పిన మాట. ఆడపిల్ల విషయం దగ్గరికి వచ్చేటప్పటికి తల్లిదండ్రులకు ఉన్నటువంటి పరిమితి ఏమిటో తెలుసా? ఈ పిల్లని జీవితాంతం సుఖపెట్టడం నా చేతిలో ఉందా? ఈ పిల్లని సుఖపెట్టడం నా చేతులలో లేదు. ఈ పిల్లని సుఖపెట్టడం భర్త చేతులలో ఉంది. ఆయన సుఖపెడితే ఆమె సుఖపడుతుంది, నేనందరం సుఖపడతాం. అల్లుడు సుఖపెట్టేవాడు కాకపోతే చాలా ప్రమాదం. అందుకే అందున ఒక్కతే కూతురు అనుకోండి, ఆ అల్లుడి వలన కూతురు సుఖపడుతుందో సుఖపడదో, ఆమె జీవితం ఎలా ఉంటుందో అని తల్లిదండ్రుల యొక్క ప్రాణాలు బిగపట్టుకుని ఉంటారు.